Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీనా నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పదకొండు గంటలకి జమ్రూద్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, మర్చిపోవుగా అంది. మర్చిపోను, నీకు గుర్తుంటుందో లేదో నువ్వే చూసుకో, వెళ్ళు, ప్యాసింజర్స్ దిగుతున్నట్టున్నారు అన్నాడు. నేను గ్యాంగ్వే దగ్గరకు వచ్చి నిలబడ్డాను. సారథి అప్పటికే దిగి వస్తున్నాడు. ప్లేన్లో నుంచి మొట్టమొదట దిగిన ప్యాసింజర్ అతనే కాబోలు అందరికంటే ముందుగా వచ్చేస్తున్నాడు. అతన్ని చూడగానే నేను నవ్వాను. అరగంట క్రితం చిరచిరలాడి చిరాకు పడిన మనిషిని నేనేనా అనిపించింది. కృష్ణ ఆగమనం నాకు కొత్త జీవం పోసి తెప్పించినట్టయింది. సారథి కళ్ళు నా చుట్టూ ఉన్న మనుషుల్లో ఎవరికోసమో వెతుకుతున్నాయి. మమ్మీ రాలేదు అన్నాను అతని చూపుల కర్తం తెలిసిన దానిలా. ఓ! అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపించిన ఆశాభంగం నా అహంకారాన్ని వాడి ముల్లులా గుచ్చుకుని గాయపరిచింది. ఒక్కదానివి వచ్చావా? కాస్త ఆశ్చర్యంగా అడిగాడతను. అవునన్నట్లు తలూపాను. ఇద్దరం వెయిటింగ్ హాల్లోకి వచ్చాం. నాకేం లగేజ్ లేదు, వెళదామా అన్నాడు సారథి. అలాగేనన్నట్టు తలూపాను. బయటికి వస్తుండగా నా కళ్ళు కృష్ణ కోసం హాల్ అంతా కలయవెతికినాయి. కానీ అతను కనిపించలేదు. కార్లు పార్కు చేసిన వైపు వచ్చేస్తుండగా తల తిప్పి ఒకటికి రెండుసార్లు వెనక్కి తిరిగి చూశాను. తిరిగి తిరిగి చూశాను. ఊహూ, ఎక్కడా లేడు. ఎవరైనా రావాలా? సారథి తను కూడా వెనక్కి తిరిగి చూస్తూ అడిగాడు. ఊహూ, తల అడ్డంగా తిప్పుతూ వచ్చి కారులో కూర్చున్నాను. ఇంటికి వస్తుండగా దోవలో ఇద్దరం ఏం మాట్లాడుకోలేదు. అతను నన్నేం అడగలేదు. నా అంతట నేనేం చెప్పలేదు. సారథిని అలా తీసుకువస్తుంటే ఆ క్షణంలో మా ఇంటికి వస్తున్న అతన్ని గౌరవ మర్యాదలతో జాగ్రత్తగా తీసుకువస్తున్న డ్రైవర్లా అనిపించాను నాకు నేనే. మేమింటికి వచ్చేసరికి అమ్మ, నాన్నగారు, మిస్సెస్ లింగం, ఆవిడ భర్త మా కోసం ఎదురుచూస్తున్నారు. నాన్నగారు మాకెదురుగా వచ్చి సారథిని ఎంతో ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకువచ్చారు. ఈ పూట మిస్సెస్ లింగం దంపతులు ఇద్దరూ మా ఇంట్లోనే భోజనం చేస్తున్నారు. అంత హడావిడిలో ఊపిరి సలపినట్టుండి కూడా అమ్మ అన్నంలోకి సారథికి ఇష్టమైన స్పెషల్స్ చేయించింది. భోజనాలప్పుడు అతని ప్రక్కన కూర్చుని కొసరి కొసరి వడ్డించి తినిపించింది. అమ్మ మనసులో అంత ఆదరణకి అభిమానానికి చోటు చేసుకున్న సారథి అంటే ఆ నిమిషంలో నిజంగా నాకు ఈర్ష్య అనిపించింది. భోజనాలు అయిపోయిన తర్వాత అమ్మ, మిస్సెస్ లింగం వాళ్ళు వెళ్ళిపోయారు. సారథి పడుకున్నాడు. అతని కోసం మా ఇంట్లోనూ లింగం గారి ఇంట్లోనూ రెండు చోట్ల ప్రత్యేకంగా గదులున్నాయి. అతనికి ఎప్పుడు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండిపోయేందుకు అమ్మ ఈ ఏర్పాటు చేసింది. నాన్నగారు అమ్మ వాళ్ళని క్లబ్లో దింపి తనకెక్కడో పని ఉందని చెప్పి ఐదు గంటలు అవుతుండగా తిరిగి వచ్చారు.
సాయంత్రం అవగానే అమ్మ ఆదేశం ప్రకారం సారథి పంపిన టమాటా రంగు జరీ ఎంబ్రాయిడరీ చీర కట్టుకుని దానికి మ్యాచ్ అయ్యే జాకెట్ వేసుకున్నాను. నాకు ముదురు రంగులంటే ఏమాత్రం ఇష్టం లేదు. అలాంటి బట్టలు వేసుకోగానే నాకేమిటో ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు విప్పి లైట్ కలర్స్ వేసుకుంటానా అని ప్రాణం హైరానాగా ఎదురుచూస్తుంది. కానీ నా అభిప్రాయం అమ్మ మన్నించదు. చక్కటి శరీర ఛాయ ఉంది నీకు, అది బాగా కనిపించాలంటే ముదురు రంగుల చీరలే కట్టుకోవాలి నువ్వు అంటుంది అమ్మ. మధ్యాహ్నం క్లబ్బుకు వెళ్ళబోతూ నా దగ్గరకొచ్చి సాయంత్రం ఇదిగో ఈ చీర కట్టుకో అంటూ ఆ ఎర్రటి చీర నా మంచం మీద పెట్టింది. అబ్బా, అంత ఎర్రటి ఎరుపు కొట్టినట్టుగా ఉంటుంది నసుగుతూ అన్నాను. అమ్మ చురకల్లాంటి చూపులతో నా వైపు తీక్షణంగా చూసింది. కంఠం తగ్గించి, పిచ్చి వేషాలు వేయకుండా చెప్పినట్టు చెయ్యి, ఊరికే సనిగి నాకు చిరాకు తెప్పించకు అని వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిన వైపే చూస్తూ బొమ్మలా నిలబడిపోయాను నేను. ఏ విషయంలోనైనా సరే నేను స్వంత అభిప్రాయం ప్రకటిస్తే అమ్మకి అది నా పిచ్చి వేషంగా కనిపిస్తుంది, చిరాకు కలుగుతుంది. ఎప్పుడూ ఇంతే. అప్పటికి నా మొహం మార్చుకున్న సాయంత్రం అయ్యేసరికి ఆవిడ చెప్పినట్టే తయారయ్యాను. ఆరు గంటలు కావస్తోంది. నా అలంకరణ పూర్తయింది. అప్పటికి ఐదు నిమిషాల క్రితం అమ్మ ఫోన్ చేసి సారథి లేచాడా, కాఫీ తాగాడా అంటూ వివరాలు అడిగింది. అతనిప్పుడే లేచాడని బాత్రూంలో ఉన్నాడని చెప్పాను. తొందరేం లేదు, మీరు ఆరు ముప్పైకి వస్తే చాలు అంది. అలాగే. నువ్వు తయారవటం అయిందా? ఆ. నేను చెప్పిన చీర కట్టుకున్నావా? ఆ. రక్షించావు. ఫోన్ పెట్టేసింది. నేను నా గదిలోకి వచ్చి నిలువుటద్దం ముందు నిలబడి జడలో పువ్వులు పెట్టుకుంటుండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ మీకు ఫోన్ వచ్చింది అంది. మళ్ళీ ఏమిటిది విసుగ్గా అన్నాను. ఏమో నాకు తెలియదు, ఫోన్ చేసింది మీ అమ్మగారు కాదు. అమ్మ కాదు? ఎవరు మరి? చివ్వున వెనక్కు తిరుగుతూ అడిగాను. నాకేం తెలుసు, ఎవరో మగవాళ్ళు చురుక్కుమని చూస్తూ అంది. మగవాళ్ళ? నాకర్థం కాలేదు, ఎవరై ఉంటారు? నాన్నగారు సారథి ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు, ఇంకెవరు చేస్తారు నాకు? నేను ఆశ్చర్యంగా రెండేసి మెట్లు అంగచొప్పున గబగబా దిగుతూ క్రింద హాల్లోకి వచ్చాను. నా గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. రిసీవర్ తీసుకొని మెల్లగా హలో అన్నాను. మీనా అనునయంగా పిలిచారెవరో. ఎవరు? బెదురుతున్నట్టుగా అడిగాను. నేను. కృష్ణ? అవును. నేను చప్పున కంగారుగా చుట్టూ కలయ చూశాను. అదృష్టవశాత్తు ప్రక్కల ఎవరూ లేరు. ఏమిటి? ధైర్యంగా అడిగాను. మీనా, నాకింకా ట్రైన్కి టైం ఉంది. నేను. వద్దు వద్దు, వెళ్ళకు, నీతో చాలా పనుంది, చాలా ముఖ్యమైన సంగతులు మాట్లాడాలి.
కానీ నాకింకేం చెప్పకు. పోనీ ఆ విషయం ఏదో ఇప్పుడు చెప్పేయకూడదు? ఇప్పుడా? అవును. ఏం బిజీగా ఉన్నావా? క్షణంసేపు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. సారీ మీనా, నిన్ను డిస్టర్బ్ చేశానేమో, మనస్ఫూర్తిగా క్షమార్పణ కోరుతున్నట్టుగా ఉంది అతని స్వరం. పర్వాలేదు. నాకు రేపు బెజవాడలో పనుంది, ఒకతన్ని కలుసుకోవాలి. నేను కావాలంటే మళ్ళీ వచ్చే వారం వస్తాను. ఊహూ, వీల్లేదు. నేను రేపు చెప్పిన టైంకి మర్చిపోకు. నాన్నగారు ఉన్నారు ఇంట్లో, పిలవనా, మాట్లాడతావా? ఊహూ, వద్దు. సరేలే, ఉంటాను. పెట్టేస్తున్నానని చెప్పనైనా చెప్పకుండా పెట్టేశాడు. నేను కొద్దిసేపు అక్కడే అలాగే నిలబడిపోయాను. నాకేమిటో చాలా సిగ్గుగా, అవమానంగా, దొంగతనం చేసినట్టుగా ఉంది. వారం పది రోజులు నిమ్మలూరులో వాళ్ళ ఇంట్లో ఉండి అన్ని రకాల ఆతిథ్యాలు పొంది వచ్చిన నేను అతను ఈ ఊరు వస్తే కనీసం మాట వరుసకి మర్యాదకైనా మా ఇంటికి రమ్మనమని అనలేకపోతున్నాను. నా గుండెల్లోకి ఉద్రేకం లాంటిది ఒక్కసారి పొంగులా వచ్చింది. రోషంగా, అభిమానంగా అనిపించింది. ఏమైనా సరే కృష్ణని ఇంటికి పిలిచి తీరాలి. ఇందుకు మొదట నాన్నగారి అనుమతి అడిగితే అమ్మ సంగతి తర్వాత చూద్దాం. ఈ ఇంటికి ఎంతోమంది వస్తుంటారు. ఆ వచ్చేవాళ్లంతా మా కుటుంబానికి ఆప్తులేనా? సభ్యత సంస్కారం పేరిట బద్ధ శత్రువులతోనైనా సరే నవ్వుతూ మాట్లాడగలిగే సంస్కారం గల అమ్మ వీళ్ళ విషయంలో ఇంత కఠినంగా ఎందుకుండాలి? అప్పుడెప్పుడో ఏదో భేదాభిప్రాయం వస్తే అది మనసులో పెట్టుకుని వైరాన్ని సాగదీయాలా? మనిషి కాలంతో పాటు కొన్ని స్మృతులని గతంలోకి వదిలేయాలి గాని అవే పట్టుకుని కూర్చోవటం ఏం బాగుంటుంది? నేను విసురుగా నాన్నగారి గదిలోకి వచ్చాను. ఆయన అప్పటికే తయారై మా కోసం వేచి చూస్తున్నట్టుగా పేపర్ చూసుకుంటున్నారు. నన్ను చూడగానే పేపర్ మడిచి ప్రక్కన పెడుతూ, అయిందా, బయలుదేరదామా అన్నారు. అవలేదు, సారథి స్నానం చేస్తున్నాడు అన్నాను. ఆయన టైం చూసుకున్నారు. పర్వాలేదులే, ఇంకా చాలా టైం ఉంది. ఆరు ముప్పైకి ప్రోగ్రాం మొదలు అన్నారే గాని అంత త్వరగా తెములుతుందా? అందులో ఆడవాళ్ల ఆధ్వర్యం నవ్వుతూ అన్నారు. అంత మామూలుగా మాట్లాడుతున్న ఆయనతో సడన్గా కృష్ణ సంగతి ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. నాన్నగారు ఇంకా మాట్లాడవలసింది అంతగా ఏం లేనట్టు అక్కడ పెట్టిన పేపర్ తీసుకుని అందులోకి మళ్ళీ చూడసాగారు. నాన్నగారు, ఏమిటి మీనా? మీకు మీకు కృష్ణ వచ్చాడు తెలుసా? ఆయన చివ్వున తలెత్తారు. ఆశ్చర్యంగా అడిగారు. అవును, కానీ నీకెలా తెలుసు? నేను నిర్వీణురాలనయ్యాను. నోట మాట రానిదానిలా కళ్ళప్పగించి చూడసాగాను. మీ మీకు తెలుసా? ఎంతో ప్రయత్నం మీద అడగగలిగాను. తెలుసు, నిన్న వచ్చాడో, ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నానని చెప్పాడు. కానీ మధ్యాహ్నం కలిసినప్పుడు మళ్ళీ ఏదో ముఖ్యమైన పని తగిలిందని, బహుశా ఈరోజు వెళ్ళటం పడదేమోనని అన్నాడు. మధ్యాహ్నమా? మీరు అతన్ని కలిశారా?
నాన్నగారు తలూపుతూ అన్నారు. అవును, మీ అమ్మ వాళ్ళని క్లబ్బులో వదిలి నేను అంతసేపు వెళ్ళింది ఎక్కడికనుకున్నావు? వాడి దగ్గరికే. నువ్వింతకీ చెప్పనే లేదు, ఎక్కడ కనిపించాడు నీకు? ఎయిర్పోర్టులో. ఓ, మధుసూదన్ ఈరోజు బెంగళూరు వెళ్ళాడని చెప్పాడు. పంపించడానికి వెళ్ళాడు కాబోలు. మధుసూదన్ ఎవరు? కృష్ణ స్నేహితుడు. అతని పినతండ్రిదే కృష్ణ తీసుకొని చేస్తున్న పొలం. నాకు హఠాత్తుగా గుర్తుకు వచ్చింది. వెంటనే అడిగాను, కృష్ణ అసలు ఈ ఊరు ఎందుకు వచ్చాడట? మీకేమైనా చెప్పాడా? ఏముంది, ఎప్పటిపాటే. ఆ పొలం యజమాని అంటే మధు పినతండ్రి పొలానికి బేరం వచ్చింది, అమ్మేస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చాడట. వాడు వచ్చి అదే ధరకి తను కొంటానని గడువు ఇమ్మని అడిగాడు. ఇచ్చాడా? ఇచ్చాడు. పదిహేను రోజులు. అది కూడా మధు గట్టిగా చెప్పి బ్రతిమలాడితే. ఎంతటా ఖరీదు? పాతిక వేలు. పాతిక వేలు. నేను కళ్ళప్పగించి చూశాను. అవును, పాతిక వేలు. ఆ పొలం అంత ఖరీదు చేస్తుంది. నాన్నగారు పేపర్లోకి చూస్తూ అన్నారు. ఆయన ముఖానికి అంతులేని గాంభీర్యం ఆచ్ఛాదనలా వచ్చేసింది. ఆయన ముఖ కవలిక గమనిస్తే ఈ ప్రసంగం ఇక పొడిగించటం ఇష్టం లేదన్నట్టుగా అనిపించింది నాకు. అమ్మ అయితే నాకు భయం. ఆవిడ కాస్త కనుబొమ్మలు ముడిచి చూస్తే చాలు ఆ చుట్టుపక్కల ఉండబుద్ధి కాదు. కానీ నాన్నగారు అలా కాదు. ఆయన ఇష్టాయిష్టాలతో నాకేం పనిలేదు. ఎలాంటి సమయం అయినా నేను కావాలనుకున్నది అడిగే చనువు, స్వతంత్రం నాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి. అందుకే ధైర్యంగా సంభాషణ పొడిగించాను. పాతిక వేలు ఎక్కడి నుంచి తెస్తాడు కృష్ణ? నాన్నగారిని అడగలేదు కదా? కృష్ణ నాకు కనిపించాడు. కానీ మాట వరుసకు కూడా నాన్నగారిని కలిసినట్టు చెప్పనేలేదు. ఆ విషయం గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చింది? నాన్నగారు కృష్ణ మిమ్మల్ని డబ్బు సాయం చేయమని అడిగాడా? నాన్నగారు మళ్ళీ తలెత్తి, వాడా నన్నా? ఊహూ లేదు, నా అంతట నేనే అప్పుగా ఇస్తానంటే కూడా వినిపించుకోలేదు. నా ఈ ఇన్ని సంవత్సరాల జీవితంలో వాడంత మొండి మనిషిని ఎక్కడా చూడలేదు నేను, కోపంగా అన్నారు. మరి డబ్బు ఎక్కడి నుంచి తెస్తాట? అదే నాకు తోచడం లేదు. వాడికి అంత డబ్బు ఇచ్చేవాళ్ళు మాత్రం ఏరి? ఒకవేళ ఇచ్చినా మళ్ళీ అక్కడ కూడా ఇదే బాధ ఎదురవుతుంది. వాడికి రాబోయే మామగారిని అడుగుతాడేమో. సుందరి తండ్రినా? అవును, కానీ ఆయన అప్పు ఇవ్వటానికి ఒప్పుకోవడం లేదట. కావాలంటే ఆ పొలం కూతురు పేరు మీద కొనేస్తాను, అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేయించు అన్నట్ట. అది వీడికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆ పొలం అంటే వీడికి ప్రాణంతో సమానం. యజమాని అమ్మటం అంటూ జరిగితే అది తనే కొనాలని పట్టుదల. చూడబోతే చేతిలో కానీ లేదు. ఏం చేస్తాడో మరి.
నాన్నగారు ఆలోచనగా కుర్చీలో వెనక్కి ఆనుకుని కూర్చున్నారు. టేబుల్ మీద స్థిరంగా నిలిచిపోయిన ఆయన దృష్టిని బట్టి తన మనసు ఇక్కడెక్కడా లేదని నాకు తెలిసింది. కృష్ణ పొలం విషయం గురించి తప్ప ఇంకేం చెప్పలేదా అన్నాను. చెప్పాడు. రాజు పెళ్ళి వచ్చే నెల స్థిరమైందని చెప్పాడు. నాన్నగారు ఎంతో గారంగా పిలిచాను. ఆయన ఏమిటన్నట్టు చూశారు నా వైపు. రాజుకి కాబోయే మొగుడిని నేను చూశాను. ఏం బాగుండడు, అచ్చం కోతిలా ఉంటాడో. మనుషుల్లో కొంతమంది కంటే ఆ కోతులే చాలా నయం మీనా. అవుననుకోండి, రూపంలో సామ్యమైతే పర్వాలేదు, కానీ స్వభావంలో కూడా మర్కట చేష్టలు ప్రదర్శించే మనుషులతో జీవితాంతం గడపడం కష్టం కదండి. రాజుని నేను ఈ పెళ్లికి ఎదురు తిరగమని ప్రోత్సహించాను. ఏమిటి? అవునండి, నాకెందుకో ఆ సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. రాజు ఒప్పుకుంది. కృష్ణకి ఎదురు తిరుగుతానని వాగ్దానం ఇచ్చింది. కాబట్టి ఈ పెళ్లి జరగదు. ఏమిటి? నాన్నగారు లేచి నిలబడ్డారు. ఆయన ముఖం ఎర్రబడింది. కళ్ళు అగ్నిగోళాల్లా మెరిసినాయి. ఉగ్రమూర్తిలా ఉన్న ఆయన రూపం చూసి తెల్లబోయిన నేను అప్రయత్నంగా ఒక్కడుగు వెనక్కు వేశాను. నాన్నగారికి ఎందుకో హఠాత్తుగా ఎప్పుడూ రానంత కోపం వచ్చింది. ఇందులో ఆయన అంత ఆగ్రహించాల్సినంత చెడు ఏముందో నాకు అర్థం కాలేదు. రాజుకి ఆ పెళ్లి తప్పించటానికి నేను చేసింది మంచిది కాదా? అది దానికి ఉపకారం చేయటం కాదా? నాన్నగారు కఠినంగా అన్నారు. ఎందుకు చేశావు ఆ పని? ఇది తెలిస్తే కృష్ణ మళ్ళీ నా ముఖం చూస్తాడా? మీ అమ్మ వాళ్లతో సంబంధం లేకుండా చేసింది. నువ్వు వాళ్ళ ముఖాలు చూసే ప్రాప్తం కూడా లేకుండా చేశావన్నమాట. రాజు ఆ పెళ్లి మానేసి ఏం చేస్తుందట? నీతో వచ్చి ఇక్కడ ఉంటుందా? నువ్వు ఉద్ధరిస్తావా? లగ్నం పెట్టుకున్న తర్వాత ఆ పెళ్లి ఆగిపోయిందంటే ఆ పల్లెటూళ్ళలో ఆ కుటుంబం ఎంత నవ్వుల పాలవుతుందో నీకు తెలుసా? నాన్నగారు, నువ్వసలు ఉత్తరాలు రాసే ముందు కనీసం నాతో చెప్పావా? నన్ను అడిగావా? నిన్నసలు నిమ్మలూరు పంపడం నాది బుద్ధి తక్కువతనం. వాడెంతో కష్టపడి అన్ని ప్రయత్నాలు చేసుకున్న తర్వాత ఆ పెళ్లి నీ మూలంగా ఆగిపోయింది అంటే వాడేం చేస్తాడో తెలుసా? నిన్నేమీ అనడు. మనకి కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండేలా జాగ్రత్త పడతారు. నేను వాళ్ళకేం సాయం చేయలేకపోయినా కనీసం కంటితో చూసుకునైనా తృప్తి పడుతున్నాను. చివరికి ఆ యోగం కూడా లేకుండా చేసి పుణ్యం కట్టుకున్నావన్నమాట. కానీ నాన్నగారు, కళ్ళల్లో గిర్రున తిరగబోతున్న నీళ్ళని బలవంతంగా నిగ్రహించుకోవడానికి పెనుగులాడుతూ అన్నాను. వెళ్ళవతలకి, చాలా గొప్ప పనిచేశావు. పెళ్లి జరగదట. ఎందుకు జరగదో నేను చూస్తాను. రాజుకి నేను ఈరోజే ఉత్తరం రాస్తాను. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలేం వెయ్యొద్దని. బుద్ధిగా కృష్ణ చెప్పిన మాట విని ఆ ఇంటి పరువు నిలబెట్టమని ఇప్పుడే రాస్తాను. అంతేకాదు, రాజుకి ఇష్టం ఉన్నా లేకపోయినా దాని కాళ్ళు కట్టిపడేసైనా సరే వాడు అన్ని ప్రయత్నాలు చూసుకుంటున్నా ఆ లగ్నానికి ఆ మూడు ముళ్ళు పడేలా చూడమని కృష్ణకి కూడా రాస్తాను అన్నాడు.
ఇందులో నేను చేసిన తప్పు ఏముంది? బిగబట్టిన కంఠంతో అన్నాను. తప్పని అడుగుతున్నావా ఇంకా? అభం శుభం తెలియని దాని మనసులో వెర్రె కోరికలెత్తించడం, అంతులేని ఆశలు కల్పించడం కంటే క్షమించరాని నేరం ఇంకోటి ఉంటుందా? పెళ్లి మానేయమన్నావు నువ్వు, మానేస్తానని చెప్పింది అది. తర్వాత ఏముంది? ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావట? దాన్ని తెచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా నువ్వు? లేక దానికి పెళ్లి చేయగలవా? ఏం చేయగలవని వద్దని ఎదురు తిరగమని రాశావు? తర్వాత ఎన్ని బాధలు ఎదురవుతాయో కించితైనా ఆలోచించావా నువ్వు? నేను నోట మాట రానిదానిలా నిలబడి కళ్ళప్పగించి చూడసాగాను. ఇంకా జవాబు చెప్పలేనట్టుగా ఇంత నిస్సహాయంగా నాకెప్పుడూ అనిపించలేదు. నాన్నగారు కూడా తన కోపాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అలాగే నిలబడిపోయారు. సారీ, నేను లేట్ చేసినట్టున్నాను, టైం అయింది కదూ అంటూ సారథి లోపలికి వచ్చాడు. నేను అంతెత్తున ఎగిరిపడిన దానిలా ఉలిక్కిపడి తిరిగి చూశాను. నన్ను చూసి నవ్వుతూ ఏదో అనబోయి సారథి నా ముఖం చూసి కాబోలు ఆగిపోయి నా వైపు నాన్నగారి వైపు అర్థం కాని వాడిలా మార్చి మార్చి చూశాడు. నాన్నగారు నేను ఇద్దరిలో ఎవరమూ వెంటనే ఏం మాట్లాడలేదు. క్షమించాలి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా అనుమానంగా చూస్తూ వెనక్కి తిరిగి వెళ్ళబోతూ అన్నాడు. నాన్నగారు అప్పటికి తేరుకున్నారు కాబోలు. వెంటనే లేదు లేదు రారా, మీనా రోజురోజుకి చిన్నపిల్ల అయిపోతోంది, కొంచెం మంకుతనం వదిలించుకోమని కోప్పడుతున్నానంతే, వెడదామా ఇక టైం చూసుకుంటూ అన్నారు. నాదేం ఆలస్యం లేదు. సారథి కూడా వాచి చూసుకుంటూ జవాబు ఇచ్చాడు. నేనిప్పుడే వస్తాను. ఎవరినీ ఉద్దేశించకుండా అనేసిన నేను గిరుక్కున వెనక్కు తిరిగి సుడిగాలిలా బయటికి పరిగెత్తాను. పది నిమిషాల అనంతరం నేను నా గదిలో మళ్ళీ ముఖం కడుక్కొని పౌడర్ వేసుకుంటుండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ, నాన్నగారు అల్లుడుగారు కారులో కూర్చుని మీకోసం చూస్తున్నారు, టైం అయిపోతుందట అంటూ హెచ్చరించి వెళ్ళింది. నేను బ్యాగ్ తీసుకుని హై హీల్స్ శబ్దం అయ్యేలా పరిగెత్తుకుంటూ వచ్చాను. నాన్నగారు అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్నారు. సారథి నా కోసం వేచి చూస్తున్నట్టుగా వెనక డోర్ దగ్గర నిలబడి ఉన్నాడు. నన్ను చూడగానే డోర్ తెరిచి పట్టుకున్నాడు. నేను కారులో ఎక్కి కూర్చుంటున్నప్పుడు అతను క్రీగంట నా వంక పరీక్షగా చూడటం నేను గమనించకపోలేదు. కారు లోపల కూర్చున్నాను. సారథి నా పక్కన తగిలేటంత దగ్గరగా కూర్చున్నాడు. అతనికి ఎడంగా జరిగి దూరంగా కూర్చోవాలనిపించింది. కానీ సభ్యతగా ఉండదని ఊరుకున్నాను. మేం వెళ్ళేసరికి అమ్మ బయటే నిలబడి ఉంది. ఆ సమయంలో ఆవిడని చూస్తే అసలు ఈవిడ అంత కష్టపడే మనిషేనా అనే అనుమానం వస్తుంది. అంత హుషారుగా, ఉత్సాహంగా, చురుగ్గా ఉంది. అప్పటికే కొంతమంది అతిథులు వచ్చేశారు. నాన్నగారు అమ్మ కలిసి సారథిని తమకు కాబోయే అల్లుడుగా వాళ్ళకి పరిచయం చేశారు. వాళ్ళల్లో ఒకళ్ళిద్దరూ ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చి బొమ్మలా మాటా పలుకు లేకుండా నిలబడిన నా చెవిలో రహస్యంగా you are lucky అని ఒకరు, కంగ్రాచులేషన్స్ అని ఇంకొకరు ఏవేవో అన్నారు. మామూలుగా అయితే చక్కటి చిరునవ్వు విసిరో లేక సిగ్గు నటిస్తూనో thanks అనాలి. నేను ఆ రెండూ చేయలేదు. వాళ్ళు చెప్పేవి నాకేం సంబంధించనట్టుగా ముఖం పెట్టి నిలబడ్డాను. ప్రోగ్రాం మొదలైంది. అమ్మ ప్రారంభంలో అతిథులని ఆహ్వానించి సభ్య సమాజంలో స్త్రీ, ఆమెకున్న విలువ, ఉండాల్సిన హక్కులు, అధికారాల గురించి దాదాపు ముప్పావు గంట సేపు అవిరామంగా తడుముకోకుండా ఉపన్యాసం ఇచ్చింది. స్టేజ్కెదురుగా ముందు వరుసలోనున్న సోఫాలో నాన్నగారికి సారథికి మధ్య కూర్చుని ఉన్న నేను అమ్మ ఉపన్యాసాన్ని అంత శ్రద్ధగా వినలేదు. హాలు మారు మ్రోగిపోయేటట్లు మ్రోగుతున్న కరతాళ ధ్వనుల్ని బట్టి ఉపన్యాసం అయిపోయిందని గుర్తించాను. తర్వాత ఏదో నివేదిక చదవటం మొదలుపెట్టారు. అందులో అక్కడ చేసిన ఘనకార్యాలు, ఆదాయం, ఖర్చు అన్నీ ఉన్నాయి. విసుగ్గా ముఖం పెట్టి కూర్చున్న నాకు ఏ క్షణంలో ఇక్కడ నుండి బయటపడతానా అని అనిపించసాగింది. నా అంతర్యం దెబ్బతిన్నట్టుగా, ముడుచుకుపోయినట్టుగా ఉంది. వాలంటీర్స్గా తిరుగుతున్న ఒకరిద్దరు ఆడపిల్లలు నా వైపు ఈర్ష్యగా చూడటం నేను గమనించకపోలేదు. కానీ వాళ్ళకేం తెలుసు నేను ఏకాంతం కోసం తప్పిస్తూ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నానని. ఆ రాత్రి మేమింటికి వచ్చేసరికి చాలా పొద్దుపోయింది. ఇంట్లో అడుగు పెడుతూనే నేను అందరికీ త్వరగా గుడ్ నైట్ చెప్పేసి నా గదివైపు వచ్చేశాను. రేపు కృష్ణని కలుసుకోవాలి. సారథి ఉన్నాడు. ఎలా? ఇప్పుడు ఇక ఈ విషయంలో నాన్నగారు కూడా నాకేమాత్రం సాయం చేయరని తేలిపోయింది. బట్టలు మార్చుకుని మంచం మీద పడుకున్న నాకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. మాటి మాటికి నాన్నగారి మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. పెళ్లి మానేసి ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావుట? దాన్ని తీసుకువచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా? నువ్వేం చేయగలవని, ఏం చేద్దామని రాశావు? నాన్నగారి కంఠస్వరం కోపంగా, పరుషంగా మాటిమాటికి నన్ను నిలదీసి ప్రశ్నించసాగింది. అవును, నేనేం చేయగలను? క్షణంసేపు నిజమే అనిపించింది. ఆ వెంటనే మళ్ళీ ఏం చేయలేనా నేను, నేనేం చేయలేను అనిపించసాగింది. నాన్నగారి మాటలు నాకు చాలా రోషాన్ని తెప్పిస్తున్నాయి. అప్రయత్నంగా ఒక మంచి ఉద్దేశంతో స్నేహపూర్వకంగా రాజు హితం కోరి నేను చేసిన పని నా జీవితానికే సవాలై కూర్చుంది. ఏం చేయలేను? చూస్తాను. నాన్నగారు కూడా అనుకుంటున్నట్టు అమాయకురాల్ని, అసమర్థురాల్ని కాదని నిరూపిస్తాను. ముందుగా వీళ్లల్లో ఎవరికీ ఏమీ చెప్పను నేను. ముందు కృష్ణను కలుసుకోవాలి, అతనితో మాట్లాడాలి, అది చాలా ముఖ్యం. దృఢంగా నిశ్చయించుకున్నాను.
మర్నాడు పొద్దున్న నేను కావాలని చాలా ఆలస్యంగా లేచాను. ఎనిమిది గంటలు అవుతుండగా అమ్మ నా గదిలోకి వచ్చింది. ఆవిడ అప్పటికే స్నానం అది చేసి మల్లెపువ్వు లాంటి బట్టలు ధరించింది. కడిగిన ముత్యంలా ఉన్న అమ్మని చూస్తే రాత్రి అంత పొద్దుపోయే వరకు మేల్కొన్న మనిషి అని ఎవరూ అనుకోరు. ఏమిటా నిద్ర, ఇంకా పడుకున్నావేం, లే అంది మందిలింపుగా. బద్ధకంగా కళ్ళు తెరిచిన నేను నీరసంగా ముఖం పెట్టి ఒళ్ళంతా నొప్పులుగా చాలా బడిలికగా ఉందమ్మా అన్నాను. అమ్మ చప్పున వచ్చి నా నుదురు తాకి చూసింది. అప్పుడే నా గదిలోకి నాకు బెడ్ కాఫీ తీసుకుని వస్తున్న తాయారమ్మని రాత్రి నాకు దిష్టి తీయాలని జ్ఞాపకం చేయనందుకు కేకలు వేసింది. నా మంచం పక్కన కూర్చుని స్వయంగా కాఫీ కప్పులో పోసి నన్ను లేపి తాగమని నా చేతికి ఇస్తూ ఒక్క నిమిషం క్రిందకి వచ్చి సారథికి కనిపించి వెళ్ళు అంది. అబ్బా, ఈ నీరసముఖంతో కనిపించే కంటే అసలు కనిపించకుండా ఉండటమే నయం అన్నాను. అమ్మ ఏమనుకుందో ఏమో అట్టే తర్కించలేదు, కిందకు వెళ్ళిపోయింది. నేను మంచం మీద పడుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. అమ్మ వాళ్ళు పది గంటలకి ఎవరినో కలవటానికి వెడుతున్నారు. వాళ్ళు వెళ్ళగానే నేను ఇంట్లోంచి పారిపోయి వాళ్ళు తిరిగి రాకముందే ఇంటికి చేరుకోవాలి. కానీ వీళ్ళు ఎన్నింటికి బయలుదేరతారో నాకు అంతగా తెలియదు. నిన్న ఫోన్లో మాట్లాడినప్పుడు కృష్ణతో కాస్త ఆలస్యమైనా అక్కడే ఉండి ఎదురు చూడమని చెప్పి ఉండాల్సింది. ఒకవేళ నేను వెళ్ళలేకపోతే కృష్ణ మళ్ళీ ఫోన్ చేస్తాడా? నాకెందుకో అతనలా చేయడని, సరాసరి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తాడని నమ్మకంగా అనిపించసాగింది. అతనితో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో రాత్రంతా ఆలోచించుకుని ఒకటికి రెండుసార్లు రిహార్సల్స్ కూడా చేసుకుని రెడీగా ఉన్నాను. కిటికీ వైపు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న నేను గుమ్మంలో అలికిడి వినిపించడంతో తల తిప్పి చూశాను. సారథి లోపలికి వస్తున్నాడు. నేను చప్పున లేవబోయాను. లేవకు, పడుకో పడుకో అతను గట్టిగా వారిస్తూ వచ్చి నా మంచం పక్కన అంత క్రితం అమ్మ కూర్చున్న కుర్చీలో కూర్చున్నాడు. నేను లేచే ప్రయత్నం అంతకు ముందే మానేశాను. ఎందుకంటే పల్చటి నైట్ గౌన్లో ఉన్న నేను లేచి అతని ముందు కూర్చోవటం అసాధ్యం. దుప్పటి కంఠం వరకు లాక్కొని అతని వైపే చూడసాగాను. జ్వరం ఉందా? లేదన్నట్టు తలూపాను. ఒట్టి ఒళ్ళు నొప్పులేనా? అవునన్నట్టు చూశాను. బడలిక వల్లనేమో కావచ్చు అన్నట్టు కళ్ళతోనే సూచించాను. రెప్ప వాల్చకుండా చూస్తున్న నా చూపులకి ఎలాగో అయిన అతను నా వైపు నుంచి దృష్టి మరల్చుకుని నా గదిని అది అలంకరించిన తీరుని శ్రద్ధగా గమనిస్తున్నట్టు కూర్చున్నాడు. అతని వాలకం చూస్తుంటే అమ్మ పంపగా వచ్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. నేను తల తిప్పుకొని శూన్యంలోకి చూడసాగాను. ఇతని సమక్షంలో నాకు నోట్లోంచి మాట రాదు. ఎందువల్ల? అతను ఎదురుగా ఉంటే నాకు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంటుంది. నాకిలా అనిపిస్తుందని అతనితో చెబితే అమ్మో ఇంకేమైనా ఉందా? అమ్మ చంపేయదు. అమ్మ వల్ల ఆ భయం నాకు లేకపోయినట్టయితే నేనెప్పుడో అడిగేసి ఉండేదాన్ని.
పది నిమిషాలు అతను గదిని పరిశీలించటంతోనూ నాకు శూన్యంలోకి చూడటంతోనూ గడిచిపోయినాయి. నేనొస్తాను. అతను వచ్చిన పని అయినట్టుగా లేవబోయాడు. నేను వెంటనే సరేనన్నట్టు తలూపాను. అతను కుర్చీలోంచి లేస్తుండగా ఇంతలో అమ్మ గదిలోకి వచ్చింది. లేవబోతున్న సారథి కూర్చుండిపోయాడు. బ్రేక్ఫాస్ట్ ఇక్కడికి తెప్పించనా అని అడిగింది అమ్మ. వద్దు, క్రిందకు వస్తాను. అమ్మ వచ్చి నా మంచం అంచు మీద కూర్చుంది. టెంపరేచర్ లేనట్టుంది అన్నాడు సారథి అమ్మతో. అవును, అయినా ఎందుకైనా మంచిదని డాక్టర్ గారికి ఫోన్ చేశాను. ఒట్టి తామరతూడు లాంటి పిల్ల, ఒక్క పూట జ్వరం వచ్చిందంటే ముఖం వేలాడిపోతుంది. అమ్మ నా నుదుటి మీద చెయ్యి వేసి మరోసారి జ్వరం ఉందో లేదో నమ్మకంగా చూస్తూ అంది. అమ్మ అలా మాట్లాడినప్పుడల్లా నా మనసు పరవశంతో పొంగిపోతుంది. ఏమిటి ఈ మానవ మస్తిష్కం యొక్క విచిత్రం? కొన్ని మాటలకి పొంగిపోవడం, కొన్ని కొన్ని మాటలకి కృంగిపోవడం. అన్నింటినీ సమానంగా నిర్లిప్తంగా ఎందుకు తీసుకోరో? అటూ ఇటూ చూస్తున్న సారథి చేయి జాచి పక్కగా ఉన్న టేబుల్ మీద ఫోటోల్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు. గుండెలు జల్లుమన్నాయి. చాలా బాగుంది, ఎన్నాళ్ల క్రితం తీసింది ఇది? అమ్మకి నా ఫోటో చూపిస్తూ అన్నాడు. అది నా పదిహేడవ సంవత్సరం వయసప్పుడు రెండు జడలు వేసుకుని వాటిని రిబ్బన్లతో మడిచి కట్టి ఆ రిబ్బన్లు పువ్వుల్లా మెడకిరుప్రక్కలా కుచ్చుల్లా వచ్చేలా ఉన్న ఫోటో అది. మూడు సంవత్సరాల క్రితం అంది అమ్మ. మూడు సంవత్సరాల క్రితమా? నమ్మలేనట్టు చూశాడు. అవును, సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం. చాలా తేడా కనిపిస్తోంది అప్పటికీ ఇప్పటికీ. అమ్మ నిట్టూర్పు అణుచుకోవడం నేను స్పష్టంగా గమనించాను. ఆడపిల్లలు ఏముంది, తోటకూర కాడల్లా ఎదిగిపోతారు. అమ్మ సారథి చేతిలోని ఆ ఫోటోని అడిగి తీసుకుని నా ఫోటో వైపు శ్రద్ధగా చూసింది. ఆవిడ దృష్టిలో నేనెప్పుడూ పదకొండు సంవత్సరాల పసిపాపలా ఉండాలని. కానీ ఎలా సాధ్యం? కొద్దిసేపు తదేకంగా ఆ ఫోటోను చూసిన అమ్మ అన్నట్టు మర్చిపోయాను, నీ దగ్గర మీనా ఫోటో ఏదీ లేనేలేదు కదూ? ఇది వరకు ఒకటి రెండు సార్లు ఇవ్వాలనుకుని కూడా మర్చిపోయాను, ఇది తీసిస్తాను. అమ్మ ఫోటోలు వెనకవైపు తిప్పి నా ఫోటో ఉన్నదాని క్లిప్పు ఊడదీసింది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయి. నాలో చెప్పలేనంత దడ వచ్చింది. అమ్మ మెల్లగా విప్పటం మొదలుపెట్టింది. దాని వెనక కృష్ణ ఫోటో. అమ్మో, ఇంకేమైనా ఉందా? నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మరుక్షణంలో పైకప్పు విరిగి నా నెత్తిన పడుతుందని తెలిసిన దానిలా గట్టిగా బిగబట్టుకొని ఎదురు చూడసాగాను. గదిలోకి తాయారమ్మగారనే అపురూపమైన దేవత తొంగిచూసి, అమ్మగారు, మిస్సెస్ రామలింగం గారు ఫోన్ చేశారు, మీతో అర్జెంటుగా ఏవో మాట్లాడాలట, రమ్మంటోంది అంది. అమ్మ తీస్తున్న ఫోటో మంచం మీద పడేసి వెళ్ళింది. సారథి కూడా లేచి వెళ్ళాడు. నా గుండెదడ తెగ్గి నేను మామూలు మనిషి అవటానికి దాదాపు పావుగంట పట్టింది. గబగబా ఫోటో తీసేసి తీసుకెళ్లి బీరువాలో బట్టల మధ్య జాగ్రత్త పరిచాను. ఈ మధ్య బీరువా జాగ్రత్తగా తాళం వేసి తాళం చెవులు నా దగ్గరే ఉంచుకుంటున్నాను.
పదకొండు గంటలైంది. అమ్మ, నాన్న, సారథి తయారై కూర్చున్నారు. మిస్సెస్ లింగం అంత అర్జెంటుగా ఫోన్ చేసి చెప్పిందేమిటంటే, ఈ పూటకి మమ్మల్ని అందర్నీ వాళ్ళింటికి భోజనానికి రమ్మనమని, ఇంట్లో వంట ప్రయత్నం చెయ్యొద్దని చెప్పటానికి. కొంచెం ముందుగా వస్తే ఎవరో వస్తున్నారట, వాళ్ళని సారథికి పరిచయం చేస్తానని చెప్పింది. తీరా అమ్మ వాళ్ళు బయలుదేరబోతుంటే మా కుటుంబ మిత్రులైన పార్థసారథి, ఆయన భార్య రాత్రి జరిగిన ప్రోగ్రాం గురించి అమ్మని అభినందించడానికి వచ్చారు. వాళ్ళు రావటంతో అమ్మ వాళ్ళు మళ్ళా కూర్చున్నారు. ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఎంతసేపటికి లేవలేదు. పదకొండు ముప్పై కావస్తోంది. క్రింద హాల్లోంచి బిగ్గరగా నవ్వులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. నాకేం చెయ్యాలో తోచలేదు. కృష్ణని కలవకపోతే నేను అనుకున్నవన్నీ గంగార్పణం అవుతాయి. నేను వస్తానన్న సమయానికి అరగంటకు పైగా ఆలస్యమైంది. అతను వేచి చూస్తుంటాడు. నేను గదిలో అటూ ఇటూ బోన్లో ఆకలిగొన్న పులిలా తిరగసాగాను. కారు శబ్దం కోసం చెవులు రిక్కించి వింటున్న నాకు హఠాత్తుగా ఎవరో పైకి నా గదివైపు వస్తున్నట్టు అడుగుల శబ్దం వినిపించింది. చటుక్కున వచ్చి మంచం మీద పడుకుని దుప్పటి కంఠం వరకు లాక్కుని గుమ్మం వైపు చూడసాగాను. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.